భార్యని ఇంటి దీపం అంటారు కదా, నేనేమంటున్నా అంటే ఒకవేళ ఒకటే ఇంట్లో నాలుగైదు దీపాలు ఉంటే ఆ ఇల్లు ఇంకెంత వెలిగిపోతుందో, ఆ ఇల్లు ఇంకెంత వెలిగిపోతుందో.
అంటే అన్నాడు గాని.
ఏమే, మన పాపని అంగన్వాడికి పంపలేదంట?
నిన్న మన పాపని తూకం వేశారండి, ఈరోజు అమ్మేస్తారేమో అని పంపలేదు.
అక్క, సుస్సుకు పోయిస్తానక్క.
మళ్ళీ వస్తావా?
వస్తానక్క. ఏమక్క, ఇంకో రౌండ్ వేసుకుంటావా?
అమ్మగారు ఇదిగోండి లిస్ట్.
దసరాకి చీర, దీపావళికి చీర, న్యూ ఇయర్ కి డ్రెస్, సంక్రాంతికి పట్టు చీర. ఏందే ఈ లిస్టు?
మీరు నాకు తీయాల్సిన బట్టలండి, ముందుగా చెప్తే గుర్తుంటుందని.
ప్రతి పండక్కి మేమే తీసుకోమే, నీకు తీయాలా?
మీరు తీసుకుంటారో లేదో మీ ఇష్టం, నాకు మాత్రం తీయాలి, లేకపోతే పనిలోకి రాను.
చూడండి, ఇక్కడ ఒక ఆయన రోడ్డు మీద తాగి బొర్లుకుంటూ వస్తుండు. ఎంత తాగిండో కనుక్కుందాం రండి. చెప్పబయ్యా, ఈ రోజు ఎంత తాగినావు?
మేడం, ఈరోజు నేను ఒక బీర్ తాగిన మేడం.
అవునా? మాకు తెలిసింది నువ్వు రోజుకి ఏడెనిమిది బీర్లు తాగుతావంట కదా, మరి ఇవాళ ఎందుకు ఒకటే తాగినావు?
ఎందుకంటే ఈరోజు నా పైసలతో తాగిన.
ఎందుకురా పొద్దుగాల పొద్దుగాల నేనే దొరికినా మీకు? ఎందుకురా బాయ్?
అబ్బాబ్బాబ్బా బండా బాబా ప్లీజ్.
ఏమైందే?
పట్టు చీర ఇరవై రూపాయలు, సిల్క్ చీర పది రూపాయలు, కాటన్ చీర ఎనిమిది రూపాయలు. వీడు ఎవడో మంచి ఆఫర్ పెట్టిండు. అబ్బా నీ బాంచన ఒక ఐదు వందలు ఇయ్యవా? ఇరవై పట్టు చీరలు పది సిల్క్ చీరలు కొనుక్కుంటా.
నీ ముఖంలో మొద్దులు వెర్వా, మంచిగా చూసావు. అది ఇస్తిరి చాపే గాయద ముఖం దానా.
ఎక్స్క్యూజ్ మీ మేడం, ఈ అడ్రస్ ఎక్కడ మేడం?
ముందుకెళ్ళి అడగండి.
మేడం, ఈ అడ్రస్ ఎక్కడ మేడం?
అబ్బా, ఎక్కడి నుంచి దొరికారండి బాబోయ్, వెళ్ళండి.
అదేందబ్బా, ముందుకెళ్ళి అడగమంటే నాలుగు అడుగులు ముందరికేసి కూడా అడిగినాం కదా, అయినా అట్లా అంటారేంటి?
ఏమో పిచ్చేమో నడు.
పిచ్చోళ్ళ గురించి వెంటనే కానీ లైవ్ లో ఇదే చూడటం.
బావ నాకు పైసలు దొరికినాయి, నీ బర్త్డే ఉన్నది కదా, అందుకే మేక కాలు తలకాయ కేకు తీసుకొచ్చిన.
ఎంత ప్రేమ ఉన్నది బుజ్జి నీకు నా మీద, ఇంతకు పైసలేడ దొరికినాయి?
నీ జేబులో దొరికినాయి.
భాగ్య, కొంచెం ఛాయ పొట్టుదేవా?
ఇగో చాయ్ బొట్టు.
అరే శంశల బాగా వచ్చింది కాదే, ఛాయలు ఏలు ముంచుకొని రాపో సప్పరిత్తా.
చాయ్ వేడున్నది, ఏలు పెడితే కాలుతుంది.
అయ్యో దేవుడా, ఇంట్లో డిన్నర్ సెట్ ఉన్నది, సోఫా సెట్ ఉన్నది, టీవీ సెట్ ఉన్నది, ఆఖరికి నీ మేకప్ సెట్ కూడా ఉన్నది. ఒకటే ఒక్క సెట్ లేదే.
ఏం సెట్?
ఒక్క నీ మైండ్ సెట్ లేదే, అది కూడా దొరికితే కొనుక్కొద్దు.
దొరికితే రెండుదే.
Come on come on, cool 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 cool. Stand ఇరగొడతావా ఏంది? తెలివి లేదా?
బండి నాదే కదా.
No, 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 no.
ఎక్కడ చచ్చావురా? నన్ను కొడతావా?
ఏమండి, మీ అన్నయ్య భార్యతో పడలేనండి, నా వల్లైతే కాదు.
ఇప్పుడేమైంది?
ఎన్ని గొడవలు వచ్చినా తోడుకోళ్ళని సర్దుకుపోతున్నా. జీవితంలో ఆమెతో మాట్లాడదలుచుకోలేదండి.
తినే అన్నంలో రాయుంటే రాయిని పారేస్తాం గాని అన్నాను కాదు కదా. బంధంలో ఏదన్నా సమస్య ఉంటే సమస్యను పరిష్కరించుకోవాలి గాని బంధాన్నే వదులుకోవటం ఏంటే పిచ్చి కాకపోతే. అన్నదమ్ముల మధ్య, తోడుకోడల మధ్య గొడవలు సహజం, అలానే వదిలేసుకుంటామా?
మూడు రోజులు అవుతుంది పక్కకు సులుక్కు సులుక్కు అని కొడుతుంది.
ఓ బిత్రోడా, అది కిడ్నీ నొప్పి కావచ్చు.
ఈ నొప్పి పాడుగాని ఎట్లా పోతుంది మరి?
దిక్కు వల్ల కళ్ళు బంద్ చేసి రోజు పది గిలాసులు నీళ్ళు తాగు, తక్కువ అవుతుంది.
ఇగో ఇవి తీసుకో.
ఈ పైసలు ఎందుకు?
ఇంట్లో నాలుగు గిలాసులే ఉన్నాయి కదా, మిగతా ఆరు కొనుక్కరాపో, పది అవుతాయి.
మొన్నటిదాకా కిడ్నీలలో రాళ్ళొచ్చే ఉంటేవి. పొద్దుగాల పొద్దుగాల లేచి పరిగడుపున ఒక లీటర్ నీళ్లు తాగితే ఏమైతుంది?
ఉత్త నీళ్లు తాగుడు అంటే బాగా కష్టమైతుంది. పోనీ ఒక కోటర్ మందు గిట్ల కలుపుకొని తాగన్నా మరి?
ఆ మందు కాదు కలుపుకొని తాగేది, పొలాన్ని కొట్టే మందు కలుపుకొని తాగు, పీడ వదులుతది. గింతనన్న చెత్తకు సిగ్గు, మానవ ఇజ్జతి, లజ్జ ఉండాలే. కోటర్ కలుపుకొని తాగుతాడట కోటర్ సిగ్గులేనోడు.
శ్రీమతి గారు వంట అయ్యిందా?
చేయలేదండి, కాస్త నీరసగా ఉంది.
సరేలే, మెడికల్ షాప్కి వెళ్ళి మందులు తీసుకొస్తా.
వద్దండి, రెస్టారెంట్కి వెళ్ళి బిర్యానీ తీసుకురండి.
ఏంటి మన తాళం కప్పు పోయింది అన్నారు కదా, నేను కొత్త తాళం కప్పు తెచ్చానండి.
చాలా రోజులకు మంచి పని చేసావే.
Thank you అండి, thank you.
అవును, తాళం కప్పిచ్చావు, తాళం చెవులేయి.
తాళం చెవులు షాపోడికి ఇచ్చేసానండి, ఒట్టి తాళం కప్పే తెచ్చాను.
బుర్ర తక్కువ దానా, ఆ తాళం లేకుండా ఈ తాళం కప్పు ఎందుకు పనికొస్తుంది?
నన్ను బుర్ర తక్కువదని అంటారు కానీ మీకే బుర్ర లేదండి. మన తాళం కప్పు పోయింది కానీ తాళాలు బానే ఉన్నాయిగా.
సల్మా సల్మా సల్మా.
ఏమైందండి, అరుంధతి సినిమాలో పశుపతిలాగా అరుస్తున్నారు?
మీ చుట్టాలు వచ్చారే.
రండి మామయ్య గారు రండి.
ఆగు, ఎక్కడికి పోతావు?
ఆత్మహత్య చేసుకోవడానికి.
ఇగో ఈ సంచి కూడా పట్టుకొని పో.
ఈ సంచెందుకు?
ఒకవేళ నీ మనసు గిట్లా మార్చుకునేది ఉంటే వచ్చేటప్పుడు కూరగాయలు పట్టుకురా.